చెప్పు. Hi guys, welcome back to our channel. నేను మీ ధరిణి. అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. మీరందరూ ఎలా ఉన్నారు? ఎలా ఉన్నారు? కింద కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మా నాన్న అయితే వచ్చారు మా దగ్గరికి. నేనైతే బాగా ఆడుకుంటున్నా ఆడుకుంటున్నా. అన్ని సగం సగం చదువుతుంది రీతిగా. మాట్లాడు, ఇంకేమైనా మాట్లాడతావా? మరి ఏమి చెల్లి పేరేంటి చెప్పు? లేనీషా చెల్లా? ఓకే ఓకే, ఇస్తానుండు. మరి వీడియో తీసి పెట్టొద్దా? ఈ వీడియో తీద్దామా? వీడియో తీసి పెట్టేద్దామా? అమ్మా నిన్న కూడా వీడియో పెట్టలేదు, ఏం పెట్టట్లేదు వీడియోస్ అని అడుగుతున్నారు. సో నేనైతే వీడియోస్ ఎందుకు తీయటం లేదంటే ఇంకా పాప గీతు పాపతోని నీషా పాపతో అవ్వట్లేదు అనమాట ఫ్రెండ్స్. గీత్కి అయితే రోజు నైట్ జాగారం చేపిస్తుంది. ఎవరైనా చిన్న పిల్లలతో జాగారం చేస్తారు, మేమైతే పెద్ద పాపతో జాగారం చేస్తున్నాం అనమాట. ఇంకా నిద్రకి బాగా కరువు అయిపోయాను నేనైతే. ఈరోజు అయితే మా ఆయన వచ్చారు కదా, అడగండి నాని ఎంత గట్టి పడుకుంటున్నా.
దారుణంగా ఉంది సిచ్యువేషన్.
మార్నింగ్ నుంచి పడుకుంటూనే ఉంటున్నా, ఇంక ఈవినింగ్ కూడా పడుకున్నా, ఇప్పుడే లేసాను అనమాట. ఇంకా అసలు తీసి వీడియోస్ అయితే ఇంకా షూట్ చేయడం అందువలన అవ్వట్లేదు.
తీసి
మా ఆయన అంటాడు రేటే మరి ఎంత దారుణం పడుకుంటున్నాను, నాకు నైట్ నిద్ర ఉండట్లేదు నాని, సో అందుకే నేను మార్నింగ్ పడుకోవాల్సి వస్తుంది అనుకొని చెప్తున్నాను అనమాట.
ఏయ్,
నెక్స్ట్ చాలామంది కామెంట్స్లో అప్పుడు పెట్టారు, నేను ఇంతవరకు రిప్లై ఇవ్వలేదు అనమాట. దానికి ఈరోజు రిప్లై ఇద్దాం అనుకుంటున్నాను. ఏంటి అంటే c-section బెస్టా normal delivery బెస్టా అనుకుని అడుగుతున్నారు నన్ను.
నీకు రెండు ఎక్స్పీరియన్స్ అయ్యాయి కదా.
నాకు రెండు ఎక్స్పీరియన్సెస్ అయ్యాయి కాబట్టి నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను.
హాయ్,
ఫస్ట్ normal delivery Geethu పాపకి అయితే అయ్యింది ఫ్రెండ్స్.
తప్పమ్మా,
నాకు ఫస్ట్ పెద్ద పాపకి.
తప్పు.
అప్పుడు నేను ఎలా ఫేస్ చేశానో మీతో షేర్ చేసుకుంటాను. నాకు సెప్టెంబర్ గీతు పాప 28న పుట్టింది, సెప్టెంబర్ 28న. సెప్టెంబర్ ఒక 28కి ఒక 1 వీక్ ముందు అనమాట. అంటే 21 నుంచి 27 వరకు ఫాల్స్ పెయిన్స్ అయితే స్టార్ట్ అయ్యాయి. ఫస్ట్లో మేడం దగ్గరికి వెళ్తే వాళ్ళు ఫాల్స్ పెయిన్స్ అనే చెప్పారనమాట. నేను డెలివరీ అయిపోద్ది ఏటో అనుకుని వెళ్ళిపోయాను అనమాట అప్పుడు కూడా. బట్ అప్పుడు ఫాల్స్ పెయిన్స్ అంటే ఇంకా 1 వీక్ నేను బాగా బాధలు పడ్డాను. నొప్పులు వచ్చేవి తగ్గేవి, నొప్పులు వచ్చినవి తగ్గినవి అనమాట.
వచ్చిందా?
బాగా ఇబ్బంది పడ్డాను. మా ఆయన్ని చూడాలనేది నా కోరిక. అప్పుడు కరోనా టైము, మా ఆయన నా దగ్గర లేరు. అప్పుడే మా గ్రాండ్ మదర్ కూడా చనిపోయారు అనమాట, నానమ్మ గారు. సో కొంచెం ఆ స్ట్రగుల్స్, ఆ స్ట్రెస్ అంతా ఉండే అప్పుడు ఆ 1 వీక్ మాత్రం నాకైతే.
బట్ మా ఆయన్ని చూసిన వెంటనే మాత్రం నాకు పెయిన్స్ బాగా హెవీగా వచ్చేసినాయి అనమాట. అందరూ అన్నారు అప్పుడు, మీ ఆయన్ని చూడలేదు కాబట్టి ఇన్ని రోజులు ఫాల్స్ పెయిన్స్ వచ్చాయి, అతనికి నువ్వు చూడాలని కోరిక ఉంది కదా.
కానీ పడతావు నీకేనా? తాగుతావా? చెల్లి కాదు నీకే.
అతని చేత నేను మంచు చాక్లెట్ కొనిపించుకున్నాను ఆ రోజు. ఆ చాక్లెట్ తినేసిన వెంటనే నాకు పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. గీతమ్మ అయితే పెయిన్స్ స్టార్ట్ అయినా మొత్తం 12 అవర్స్కి పుట్టింది ఫ్రెండ్స్. నైట్ 12 o'clockకి నాకు పెయిన్స్ వచ్చాయి బాగా అనమాట.
నీకు తాను.
మార్నింగ్ 7కి అలా పుట్టేసింది. ముందు కొంచెం ఇబ్బంది పడ్డాను. ఈ 7 అవర్స్ మాత్రం బాగా నేను స్ట్రగుల్ అనుభవించాను. నార్మల్ డెలివరీకి మాకైతే అప్పుడు మేడం ట్రై చేశారు. సో నార్మల్కి పెద్ద ఏమీ అనిపించలేదు అప్పుడు. ముందు పెయిన్స్ మాత్రం దారుణం ఉండే. తర్వాత అయితే స్టిచెస్ కిందనే వేస్తారనమాట. ఆ స్టిచెస్ వల్లే ప్రాబ్లము. అప్పుడు కూడా అప్పుడు యూరిన్ కానీ నెక్స్ట్ మోషన్ కానీ ఏమైనా సరే చాలా ఇబ్బంది ఉండేది. ఎందుకంటే ఆ కుట్లు పెయిన్ తగ్గినంత వరకు మాత్రం మనకు నరకంలా ఉంటుంది. తర్వాత ఒక 1 మంత్కి ఫ్రీ అయిపోతాం అనమాట. పెద్ద ఇబ్బంది ఉండదు. ఫస్ట్ ఆ పెయిన్స్ వచ్చినప్పుడు మాత్రం దేవుడా ఎందుకు దేవుడా ఈ జీవితం అన్నట్టు అనిపిస్తుంది. అంత హెవీ పెయిన్స్, ఇంకా బోన్స్ అన్నీ చిట్లిపోయి ఇరిగిపోయి ఇంకా మన మనిషిని బతుకుతామో లేదా అనిపిస్తుంది అనమాట. దేవుడు నిజంగా కనిపిస్తాడు ఆ టైంలో మాత్రము. సో అలాగా నేను నార్మల్ డెలివరీని అయితే ఎక్స్పీరియన్స్ చేశాను. సెకండ్ వన్ వచ్చేసరికి మా లెనీషా పాప డెలివరీ అనమాట. ఇదంటే షాక్ అండ్ మిరాకిల్ అనే నేను చెప్పాలి. నా ఎక్స్పీరియన్స్ దీంట్లో ఏంటంటే ఫస్ట్ అంతా బాగానే ఉండేది. 9th month ఇంకా స్టార్ట్ అయ్యింది. ఇంకా ఏవో ఒక ప్రాబ్లమ్స్ ఉన్నాయి నాకైతే మాత్రము సెకండ్ డెలివరీకి.
హాయ్
గడికి స్టమక్లో బేబీ సరిగ్గా తిరిగేది కాదు. నెక్స్ట్ యూరినరీ ఎక్కువ అయిపోయేది అనమాట. నెక్స్ట్ మెయిన్ కారణానికి నాకు డెలివరీ అవ్వడానికి రీజన్ ఏంటంటే లెనీషా పాప అయితే నవంబర్ 25న పుట్టింది ఫ్రెండ్స్. నవంబర్ 24న నెక్స్ట్ 23న ఈ 2 డేస్ బేబీ మూమెంట్స్ నాకు బాగా తక్కువ అనిపించాయి. నెక్స్ట్ నవంబర్ 24 వచ్చేసరికి నాకు బ్రెస్ట్ మిల్క్ అనేది ఎక్కువ వచ్చేసింది. నాకు అక్కడ డౌట్ వచ్చింది, బేబీ పుట్టిన తర్వాత బ్రెస్ట్ మిల్క్ రావాలి కదా, సో ముందు ఎందుకు వస్తుంది అని చెప్పేసి 25న మార్నింగ్ మేడంకి నేను ఫోన్ చేశాను అనమాట. మేడంకి ఫోన్ చేస్తే ఒకసారి రండి మీకు డాప్లర్ స్కాన్ చేస్తాను, నెక్స్ట్ బేబీ మూమెంట్స్ కూడా తగ్గాయి అన్నారు కదా, బేబీ మూమెంట్స్కి ఇంకొకటి ఉంటుందంట స్కాన్ సంథింగ్ అన్నారు, ఏదో బీపీజీ సంథింగ్ గుర్తు రావట్లేదు నాకు అది ఇప్పుడు. అది ఈ రెండు కలిపి చేపించేద్దామంటే సో ఇంకా మేము స్టార్ట్ అయ్యాము. ఆ రోజు యాక్చువల్గా నేను ఏం ప్లాన్ వేసుకున్నానంటే ఆ రోజు సాటర్డే మా ఆయన ఇంటి దగ్గర ఉన్నారు, నాకు 1 వీక్ నుంచి బిర్యానీ తినాలి అని ఉందనమాట కోరిక. ఎలా మా ఆయన ఇంటి దగ్గర ఉన్నారు కదా అని చెప్పేసి ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా అన్నీ ముందు రోజే కొనుక్కొని నేను ఉంచుకున్నాను. హాస్పిటల్కి వెళ్ళొచ్చి కుక్ చేసేసుకుందాము అని అనుకొని అన్నీ రెడీ చేసేసి నేను ఆ హాస్పిటల్కి వెళ్ళిపోయాను.
హాయ్.
నాకు ఇలా తెలీదు, ఇలా సడన్ షాక్ అనమాట ఇది. వెళ్ళిన తర్వాత ఇంకా స్కాన్ చేసేసారు. స్కాన్ చేసిన దగ్గరికి స్కాన్ సెంటర్ వేరే అనమాట. అది నర్సీపట్నం కదా, అన్నీ ఒక దగ్గర లేవు. స్కానింగ్ సెంటర్ వేరు, నెక్స్ట్ ఇంకొకటి వేరు. ఏవి కావాలన్నా కూడా వేరే దగ్గరికి వెళ్ళి చేయించుకోవాలి. హాస్పిటల్ ఒక దగ్గర, ఈ స్కాన్ సెంటర్ ఒక దగ్గర. అక్కడికి వెళ్తే అక్కడ మన సబ్స్క్రైబర్ యూట్యూబ్ ఛానల్ చూసే వీడియోస్ చూస్తారనమాట. వాళ్ళు కలిశారు, వాళ్ళు అక్కడ వర్క్ చేస్తున్నారనమాట. సో వాళ్ళు అక్కడ వర్క్ చేయడం వల్ల నాకు కొంచెం వేగంగా పని అయింది. యాక్చువల్గా ఈవినింగ్ 6కి అవ్వవలసింది, మధ్యాహ్నం వెళ్ళిన వెంటనే నాకు ఒక హాఫ్ అన్ అవర్లోనే ధరణి గారు మిమ్మల్ని చాలా రోజులు బట్టి నేను కలవాలనుకుంటున్నాను, బట్ ఇప్పుడు మీరు మీట్ అయ్యారు, మాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పారనమాట.
నొక్కకూడదమ్మా అలాగా.
సో అలాగ వాళ్ళతో మాట్లాడుకొని నాకైతే స్కాన్ చేయించేశారు. అక్కడ స్కానింగ్ అయిపోయింది. బేబీ వెయిట్ వచ్చేసరికి 2.3 to 2.5 kgs అని అప్రాక్సిమేట్గా చెప్పారనమాట.
ఎందుకు అలాగా? నొప్పి పెడతలే చెల్లికి.
సో నేను వాళ్ళు నాకేం చెప్పలేదు ఇలాగా ఆపరేషన్ చేయాలి అని చెప్పేసి. అందులో అయితే రాశారంట, ఈ అమ్మాయికి వెంటనే ఆపరేషన్ చేయాలి లేకపోతే కష్టము అని చెప్పేసి. బేబీ మూమెంట్స్ కూడా చాలా తక్కువగా ఉన్నాయి. 8/4 వచ్చింది, అంటే 4/8 వచ్చిందనమాట. యాక్చువల్గా ఒకప్పుడు 17 అలా ఉండేది ఆ మూమెంట్ కౌంట్ అప్పుడు చేసినప్పుడు కిందటి మంత్. ఇక్కడ వచ్చేసరికి 4/8 వచ్చేసరికి ఇంకా ఉమ్మ నీరు అస్సలు లేదంట. మేడం 5/15
5/15, 14/15 ఉండేది.
అప్పుడా? ఓకే, ఉమ్మనీరే కదా అది. ఉమ్మనీరు. బేబీ మూమెంట్స్ కూడా తక్కువగా ఉన్నాయి, ఉమ్మనీరు కూడా చాలా తక్కువగా ఉందని చెప్పేసి ఇక్కడికి వచ్చిన తర్వాత మేడం చెప్పింది.
బెబ్బు ఏడుస్తావు చెల్లి.
యాక్చువల్గా ఆ రోజు ఆ వందనా మేడం అని చెప్పాము నర్సీపట్నం, ఆవిడ కొడుకు బర్త్డే అనమాట. ఆ రోజు ముందే నాకు చెప్పారు, ఈవినింగ్ ఏవి పెట్టుకోవట్లేదమ్మా, నాకు ఈవినింగ్ ఫంక్షన్ ఉంది అని చెప్పేసి. అలా చెప్పేసరికి ముందు అలా చెప్పారు ఫోన్లోని. తర్వాత వచ్చేసరికి నాకు వెంటనే c-section చేయాలి అని అన్నారు. నేను ఫస్ట్ షాక్ అనమాట, ఎందుకు c-section, అదేంటి ఇన్ని రోజులు బాగానే ఉంది అని అన్నారు కదా. ఆ మేడమే నాకు ముందు 1 వీక్ ముందు ఏదో ప్రాబ్లమ్ వెళ్తే, ఇప్పుడు నుంచి ఎందుకమ్మా డెలివరీ డేట్ చాలా 1 మంత్ గ్యాప్ ఉంది కదా, సో మనం జాగ్రత్తగా తీసుకుందాం, ఎలా నీకు normal delivery కదా ఫస్ట్ కూడా, సెకండ్ కూడా normal delivery అవుతుంది, నువ్వేం గాబర పడకనంటే ఇంకా లైట్ తీసుకున్నాం అనమాట. ఇంకా అప్పుడు c-section అనేసరికి మా ఇద్దరికి అసలు పని చేయలేదు బుర్రలో.
పెడతదమ్మా చెల్లికి.
నెక్స్ట్ సెకండ్ థాట్ ఏంటంటే ఒక పక్క అనిపించింది వేరే డాక్టర్ని ఏమైనా కన్సల్ట్ కావాలి ఏంటో, ఎందుకు ఇంతవరకు బాగుండి c-section అంటున్నారా అని చెప్పేసి.
పట్టు చెల్లికి బట్టలు తీయమను. ఓకే ఓకే, వెళ్ళు బట్టలు వేసుకో, మంచి బట్టలు వేసుకో, గౌన్ వేసుకో.
అప్పుడు మళ్ళీ నాకు ఇంకో పక్క అన్నది, మార్నింగే చెప్పారు కదా బాబు బర్త్డే అని చెప్పేసి. పిల్లల బర్త్డే అంటే ఎవరికైనా హ్యాపీనెస్సే కదా ఫ్రెండ్స్. ఆ టైంలో ఎవరు వర్క్స్ పెట్టుకోవాలి అనుకోరు. అలాంటిది ఇంత సడన్గా c-section అంటే ఏమీ రీజన్ లేకుండా మాత్రం వాళ్ళు చెప్పరు అని చెప్పేసి ఇంకొక పక్క మనసులో ఉండే. నాకైతే ఆ మేడం చెప్పిన తర్వాత ఇంకా రూమ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత లిటరల్లీ ఏడ్చేసాను నేను, చాలా ఏడ్చాను. ఏంటి నాకు ఇలా జరిగింది సడన్గా, నేను తట్టుకోలేకపోతున్నాను అనేసి.
తర్వాత మా ఆయన కూడా ఓకే ఇద్దరిని కనుక్కున్నావు కదా అని వాళ్ళు కూడా అన్నారు కదా కంపల్సరిగా సిజారిన్ పడుతుంది అని చెప్పారంట. మా ఆయన అతను ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసి అక్కడ డాక్టర్స్ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక్కున్నారనమాట. ఇంకా మేము ఓకే చెప్పేసినాం. అప్పుడు మా ఆయన నాకు ఇచ్చిన ధైర్యం ఏంటంటే, ముందైతే చాలా ఏడ్చాను, బట్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళే ముందైతే నేను వేడలేదు ఫ్రెండ్స్. అతను ఏమన్నారంటే, ఎప్పుడైనా బేబీ రావాలి కదా ధరణి, అది నీకు చెప్పేసి వస్తుంది, సో నువ్వైతే ఏ స్ట్రెస్ తీసుకోకు, హ్యాపీగా వెళ్ళు, హ్యాపీగా వస్తావు అని అంటే నేను ఒక్కటే పెట్టుకున్నాను. ఫస్ట్ నార్మల్ డెలివరీకి వెళ్ళినప్పుడు అదే ధైర్యంగా ఉన్నాను, సెకండ్ ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళినప్పుడు కూడా అదే ధైర్యంగా ఉన్నాను. మెయిన్ అప్పుడు మా ఆయన మీద బాగా ప్రేమ ఎక్కువ అనమాట. ఇప్పుడు మా ఆయన మీద అలానే గీతు పాప మీద ప్రేమతోను, వాళ్ళిద్దరి మీద ప్రేమతోనే నమ్మకంతో వెళ్ళాను, నాకేం కాదు, నేను మళ్ళీ తిరిగి వెంటనే వచ్చేస్తాను అనుకొని. అలాగే ఒక 1.5 అవర్లోనే అయితే వెళ్ళేసి లెనీషా పుట్టేసింది.
నువ్వెందుకు దాన్ని కలుపుతాను?
ఇంకా లోపల నుంచి అయితే మేము బయటకు వచ్చేసి హ్యాపీగా డెలివరీ అయితే అయిపోయింది. ఇప్పుడు C-section కదా, ఇక్కడ పొత్తి కడుపు దగ్గర అడ్డంగా కోసేస్తారు ఫ్రెండ్స్. అసలు 10 to 12 stitches అనుకుంటా పడుతుంది. ఇప్పటికి 1.5 మంత్ అయిపోతుంది నాకు డెలివరీ C-section జరిగేసి. బట్ నేను నార్మల్ కన్నా C-section నాకు హెవీ పెయిన్ అని అనిపిస్తుంది అనమాట. నార్మల్కి నేను ఎంత అనుభవించలేదు. ఇప్పుడు మాత్రము అప్పుడు C-section చేసినప్పుడు ఏం అనిపించదు, కానీ తర్వాత మాత్రం ఒక్కొక్క రోజు కూడా లేవాలన్నా ఇబ్బంది, నిలబడాలన్నా ఇబ్బంది. C-section అయిన మరుసటి రోజు దగ్గాలన్నా నవ్వాలన్నా అసలు ఎంత స్ట్రగుల్ అనుభవించానో నాకే తెలుసు. దీని బదులు normal delivery 100 రెట్లు బెస్ట్ అని నా ఎక్స్పీరియన్స్ అనమాట. C-section జరిగిన వాళ్ళు ఉంటారు, నార్మల్ జరిగిన వాళ్ళు ఉంటారు, నేను కాదన్ను. బట్ నాకు రెండూ నేను చూశాను కాబట్టి నాకు అనిపించింది C-section చాలా కష్టము, నార్మల్ కొంచెం బెస్ట్ అన్న ఫీలింగ్ అనమాట నాకు. ఎందుకంటే మరీ టార్చర్లా అనిపిస్తుంది అనమాట ఈ C-section అయిన కాడ నుంచి కూడా ప్రతి ఒక్కట్లోని రిస్ట్రిక్షన్స్, అన్నిట్లో రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. కానీ ఈ C-section delivery చెప్తున్నాను కదా, ఎక్కడ ఏమైపోతుందా అనే భయం, కుట్లు ఎక్కడ చీమ పట్టేస్తాయి, లేకపోతే ఇంకేమైపోతుందా అని చెప్పేసి. సో ఇది అనమాట C-section and normal my experiences. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్ నాకు షేర్ చేయండి, కంపల్సరీగా వాటికి కూడా నేను మీకు ఆన్సర్స్ అయితే చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఈ వీడియో ఇక్కడ యాడ్ చేస్తున్నా. Bye bye, thank you.